నార్సింగి మండలంలో వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలోకి దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి నాయకత్వంలో మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆకుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో వివిధ పార్టీల నుండి సుమారు మూడు వందల మంది కాంగ్రెస్ పార్టీలోకి చెరుకు శ్రీనివాస్ రెడ్డి కండువ కప్పి ఆహ్వానించారు. మండల అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు Sridhar Reddy, market vice chairman Rajender Reddy, పక్కనగారి సంపత్ రెడ్డి, చేగుంట వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ vice chairman Rajender Reddy, Narsingi high school మాజీ ఎస్ఎంసీ చైర్మన్ బాకర్తో పాటు పెద్ద ఎత్తున కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. వారికి పార్టీ కండువ కప్పి కాంగ్రెస్ లోకి ఆహ్వానించారు.
వచ్చినటువంటి అన్నలు బాల పెద్దలు కావచ్చు, బాలికల పెద్దలు కావచ్చు, నార్సింగ్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ముఖ్య పాత్ర పోషించిన marketing market committee vice chairman Rajendra Reddy గారికి, సోదరుడు సంపత్ రెడ్డి గారికి మరియు రెడ్డి సంఘం సభ్యులకు, ముదిరాజ్ సంఘం పెద్దలకు, సభ్యులకు, అమ్మలకు, అక్కలకు, బొంగజింక మున్నూరు కాపు ముదిరాజ్ సంఘం అందరూ పేరు పేరున మరియు ముఖ్యంగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ నాయకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక అభినందనలు. చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ఉన్నాయి. గత పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక రెండు నెలల లోపలనే నార్సింగ్ గ్రామానికి ఒక కోటి రూపాయల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. మరి ఏదైతే గోదాం కావచ్చు, సీసీ రోడ్డు కావచ్చు, ఇక్కడ సైడ్ డ్రైన్స్ కావచ్చు, అన్ని మరి రెడ్డి సంఘానికి కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ఏవైతే గతంలో అసంతృప్తిగా మిగిలిన పనులు అన్నీ కూడా యుద్ధ ప్రతిపాదికన చేయాలని యుద్ధ నిశ్చయంతో ఆ నిధులు కేటాయించడం జరిగింది. మళ్ళా నార్సింగ్ గ్రామానికి, నార్సింగ్ మండలానికి పూర్వ వైభవం తీసుకొస్తాం. ఖచ్చితంగా ముత్యం రెడ్డి గారి పాలన తీసుకొచ్చే విధంగా అడుగు చేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో అందరూ ముఖ్యమంత్రి కూడా ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి మరి నేను పాదయాత్ర చేసిన దాదాపు నార్సింగ్ గ్రామానికి నాలుగు వందల యాభై రెండు ఇల్లులు అవసరమైన ఇల్లు లేని వాళ్ళు, గుడిసెలు ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కూడా ఇక్కడ కట్టలే ఖచ్చితంగా. కాబట్టి రాబో రోజుల్లో నార్సింగ్ గ్రామానికి అత్యధికంగా ఇల్లులు కేటాయించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఆ దిశ వైపు అడుగు చేస్తాం. ఖచ్చితంగా నార్సింగ్ గ్రామం చాలా చాలా ఇళ్ళ పైన కవర్ చేసుకుని చాలా మంది రెంట్స్ ఉన్నారు. ప్రతి ఇల్లు తిరిగినా నాకు పూర్తిగా ఈ గ్రామం పైన అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా గతంలో ఏ విధంగా ముత్యాలరెడ్డి గారు అభివృద్ధి చేసిందో మళ్ళా ఆ విధంగా అభివృద్ధి చేసిన పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. మరి రాబో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి మీరు అందరూ కూడా కథనోత్సవంతో మంచిగా పనిచేయండి. నార్సింగ్ గ్రామంలోనే మనం దుబ్బాక నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ మీరు తీసుకురాని మీకు పనిచేసే బాధ్యత మరి రాజేంద్ర రెడ్డి కావచ్చు, హామీ ఇచ్చిన నాలుగు గ్యారంటీలు అమలు చేసి ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజా సంక్షేమం కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఖచ్చితంగా అందరికీ మన రాజేంద్ర రెడ్డి, మరి సంపద మన పెద్దలందరూ రెడ్డి సోదరులు కావచ్చు, కలిసికట్టుగా ఉండండి. ఏ సమస్యకైనా నేను విధంగా అభివృద్ధి చేసి చూపిస్తాను. ఎందుకంటే నేను మన కాలేజీ కూడా చూసినా ఆ కాలేజీ బిల్డింగ్ కూడా నిర్మాణం జరగలేదు. మన ఇన్ఛార్జ్ ఇంజనీర్స్ కూడా ఆదేశించడం జరిగింది. తక్షణమే దాన్ని ఎస్టిమేట్ చేస్తే మరి గ్రామంలో ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురావండి, ఖచ్చితంగా మీకు చేసే బాధ్యత నేను తీసుకుంటా. కానీ రాబో పార్లమెంట్ ఎన్నికల మాత్రం అందరూ ప్రతి ఒక్క కార్యకర్త అభ్యర్థిగా పనిచేసి నార్సింగ్ గ్రామంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, ఎందుకంటే గాంధీ భవన్లో మన రాష్ట్ర ఇన్ఛార్జ్ మున్సి మన దీపాదాస్ మున్షి గారి పన్నెండు గంటల ప్రోగ్రామ్ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ సమయం లేదు కాబట్టి మన్నించాలి. మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా రెండు మూడు గంటలు మీతో స్పెండ్ చేస్తా. ఖచ్చితంగా ఇదే ఉత్సాహంతో రాబోయే ఎన్నికల పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.